తల్లిపాలు ముద్దు, డబ్బా పాలు వద్దు అని Durgi P H C supervisor P A L Narayanamma అన్నారు. సోమవారము జంగాల్ కాలనీలోని భీమా లీలా అంగన్వాడీ వర్కర్ సెంటర్లో ప్రపంచ తల్లిపాల వారోత్సవాలు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ఆగస్టు ఒకటి నుండి ఏడు వరకు జరపాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. అందులో భాగంగానే ఈరోజు దుర్గి పిహెచ్సి ఆధ్వర్యంలో సూపర్వైజర్ పిఏఎల్ నారాయణమ్మ గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు అవగాహన కార్యక్రమం చేపట్టారు. తల్లిపాలు బిడ్డకు ఎంత అవసరమో తెలియజేయటమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని ఆమె అన్నారు. శిశువుకు ముర్రుపాలు అమృతం లాంటివని ఆమె పేర్కొన్నారు. శిశువు పుట్టిన గంటలోనే తల్లి యొక్క ముర్రుపాలను తాగించాలన్నారు. తల్లిపాల పాల ద్వారా బిడ్డకు అతి ముఖ్యమైన పోషకాలు లభిస్తాయన్నారు. తల్లిపాలలో ఉన్న పోషకాలు ఏ ఇతర పాలల్లో ఉండవని స్పష్టం చేశారు. అదేవిధంగా ఎంఎల్హెచ్పిఎం గాయత్రి మాట్లాడుతూ బిడ్డకు ఆరు నెలల వరకు తల్లిపాలు తప్ప ఏ ఇతర ద్రవ పదార్థాలు తాగించకూడదన్నారు. మరీ ముఖ్యంగా తల్లిపాలు శిశువుకు ఎలాంటి రోగాల బారిన పడకుండా చూస్తుందన్నారు. న్యూమోనియా, అతిసార వ్యాధి వంటి ప్రమాదకరమైన వ్యాధుల నుండి కాపాడుతుందన్నారు. గర్భిణీ స్త్రీలు పుష్టికరమైన పోషకాహారంను తీసుకోవాలన్నారు. ప్రతి నెల ఆసుపత్రికి వెళ్లి టీకాలను వేయించుకోవాలని సూచించారు. హిమోగ్లోబిన్, కాల్షియం టాబ్లెట్స్ వాడాలన్నారు. అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు ఇచ్చే సరుకులు అందుతున్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అందుతున్నాయని సమాధానం ఇచ్చారు. కష్టతరమైన పనులు చేయకూడదన్నారు. డాక్టర్స్ చెప్పిన జాగ్రత్తలను, సూచనలను పాటించండి అన్నారు. డాక్టర్స్ చెప్పిన జాగ్రత్తలను, సూచనలను పాటించండి అన్నారు. ఆరోగ్యవంతమైన జీవితాన్ని అలవర్చుకోండని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్ భీమా లీలా, ఏఎన్ఎంలు ఎం విజయలక్ష్మి, ఆశా వర్కర్సు macherla మేరీ, విజయశ్రీ, గర్భిణీ స్త్రీలు, బాలింతలు పాల్గొన్నారు.
ఇచ్చేటట్టు మీరు తల్లులందరూ చెప్పండి. అర్థమైందా? మీకేమన్నా ఇంకేమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి. ఈ ప్రోగ్రాం అనేది ప్రతి సంవత్సరము తల్లిపాలు గురించి ఎంత విలువైనదో, ఒక బిడ్డ ఎదుగుదలకి ఎంత అవసరమైందో కాబట్టి ప్రపంచ దినోత్సవం సందర్భంగా అట్లానే ఈ డే అనేది ఒకటి ఇచ్చారు.
అర్థమైంది.
ఏది జనవరి మన ఆగస్టు ఒకటి నుంచి ఏడో తారీఖు వరకు మీలాంటి తల్లులందరికీ చెప్పడానికి మేము అందరము ఉన్నాము, స్టాఫ్ అందరము.
ఏయ్.
మీకేమన్నా డౌట్స్ ఉన్నా, పాలు సరిగా రాననుకోయినా ఏదైనా ఉన్నా చెప్పండి, మేము సలహాలు ఇస్తాము. గవర్నమెంట్ తరఫున వచ్చాము మేమందరం.
ఏమన్నా ఉంటే చెప్పండి అమ్మా, ఎందుకంటే
అర్థమైందా? ఏమన్నా ఉంటే చెప్పండి. మీరు ఇస్తున్నారు కదా, ఆ పాలు మంచిగా తాగండి, మీరు తల్లులు తాగండి కంపల్సరిగా, అవి తీసుకోండి. ఆకుకూరలు అన్నీ తినాలి, కూరగాయలు అన్నీ తినాలి. మీరు మీరు అందుబాటులో ఉన్నాయే ఏమైనా ఆకుకూరలు చౌకగా వస్తాయి కదమ్మా, చౌకగా ఆకుకూరలు వస్తాయి తీసుకోండి. కోడిగుడ్డు వస్తుంది తీసుకోండి. మీకు ఇక్కడ సిక్కీలు ఇస్తున్నారు బెల్లంతో తయారు చేసినవి, అవి కంపల్సరిగా సాయంత్రం పూట ఎప్పుడో ఒకప్పుడు అవి తినండి. అవి కూడా బ్లడ్ అవసరమైతే రక్తం పెట్టడానికో మేము చెప్తాం. అందుకని మీరు ఏఎన్ఎం దగ్గరకు వచ్చి నెలకోసారి రక్త పరీక్ష చేయించుకోవాలి కంపల్సరిగా. అర్థమైందా? ఇంకేమన్నా డౌట్స్ ఉన్నాయా మీకు?
మీకు ఇక్కడ ఇంజక్షన్లు అందరూ ఇస్తున్నారా? వీళ్ళు చేయించుకున్నారా? ఆ ధనుర్వాతం రాకుండా గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు కంపల్సరీగా రెండు ఇంజక్షన్లు చేయించుకోవాలి. నెల గ్యాప్తో రెండు సార్లు ఇంజక్షన్లు చేస్తారు, అది చేయించుకోండి. తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత తెలుసుగా టీకాలు అవి వేయించాలి. ఎమ్మటే గంట ఇరవై నాలుగు గంటల్లో రెండు ఇంజక్షన్లు పడతాయి. ఏ హాస్పిటల్లో మీరు డెలివరీ అవుతారో అక్కడ వాళ్ళు చేస్తారు కంపల్సరీ, మీరు అడగకుండానే చేస్తారు. ఇవి ఇది ఇరవై నాలుగు గంటల లోపు వేయించుకున్నట్టు రెండు రోజులు నలభై ఎనిమిది రో గంటల్లో వేయించుకోవాలి, రెండు రోజుల్లోనే వేయించుకోవాలి. తర్వాత బిడ్డకి నలభై ఐదు రోజులు వచ్చిన తర్వాత మామూలు ఇంజక్షన్లు ఏడు ఏడు రోగాలు రాకుండా, ఏడు జబ్బులు రాకుండా చేస్తారు. పోలియో, ధనుర్వాతము, కంఠసర్పి లాంటి జబ్బులు రాకుండా చేస్తారు. ఆ ఇంజక్షన్లన్నీ నెలన్నర కాడి నుంచి నెల గ్యాప్తో మూడు సార్లు ఇంజక్షన్లు అయిపోతే మళ్ళీ పదో నెల చేస్తారు, సంవత్సరంన్నర, మళ్ళీ ఫైవ్ ఇయర్స్కి అట్లా చేస్తారు. గవర్నమెంట్ తరపున వచ్చే ఇంజక్షన్లు అవన్నీ మీ మీకోసమే మేము ఉంది సేవలు. మీరు ఏఎన్ఎం గారు ఆశా వాళ్ళని పాల్గొనేసి కంపల్సరీగా మీరు ఆ సేవలు అందేటట్టు చేయండి. పోయే వాళ్ళు ఎవరన్నా పనికి పోయే వాళ్ళు కూడా పాలు ఇచ్చి తర్వాత మధ్యాహ్నం వచ్చి ఇచ్చుకుంటారుగా కరువు పనులు, అవే చేయండి. మళ్ళీ పాలు డబ్బాలో పట్టి తల్లి పాలు పట్టి అట్లా కూడా చేసుకోవచ్చు మీరు లేనప్పుడు ఒక గంట రెండు గంటల్లో. అంతేగాని మీరు లేని గ్యాప్లో డబ్బా పాలు మటుకు వాడొద్దు. మీ పాలే పిండి డబ్బాలో పోసి పెట్టి మీరు లేనప్పుడు ఒక గంట రెండు గంటలు అవి వాడుకునేటట్టు చూడండి. అంతేగాని మీరు పొలం పోయాం మేము లేమని వాడికి ఈలోగా ఏయో ఒకటి బర్రెపాలు అట్లాంటివి మటుకు అస్సలు ప్రిఫరెన్స్ ఇవ్వద్దు. మీ పాలు వస్తాయి, పిండితే ఖచ్చితంగా వస్తాయి. కొంతమంది తల్లులకి నిప్పుల్స్ లేకపోతే పాలు పిండే మిషన్ పెట్టి పిండి పోస్తారు. ఇది మన దగ్గర ఏమో కానీ అమెరికా అటువైపు తల్లిపాలు కూడా అమ్ముతారు ప్యాకెట్లలో, తెలుసా?
మరణం.
దీని విలువ అంత గొప్పదన్నమాట. అందుకని తల్లిపాలే కంపల్సరిగా తల్లికి.